Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలో హాల్చల్ చేస్తున్న పందులను ఎవరు పోషిస్తున్నారు? వెంకటగిరి పట్టణంలోని పలుచోట్ల పందుల బెడద ఎక్కువయ్యింది. పట్టణంలోని ప్రజలకు ఈ పందుల వల్ల విషజ్వరాలు వ్యాపించి మెదడు వ్యాపు వ్యాధి సోకే ప్రమాదం ఎక్కువగానే ఉంది. ఒక్క పంది కనీసం పది పందులకైనా జన్మనిచ్చి వాటి సంతతిని అంతకు అంత పెంచుకుంటూ పోతున్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత కేవలం పురపాలక సంఘం మాత్రమే చర్యలు చేపట్టాల్సి ఉంది. పట్టణంలో పందులు పోషించే కుటుంబాలు ఉన్నాయి. ఈ పందులను పోషించాలంటే మున్సిపాలిటీ కార్యాలయం నందు సంబంధిత సభ్యులు పందుల వివరాలు తెలియజేసి అనుమతులు పొందిన తర్వాతే షెడ్డులలో పెంపకాలు జరపాలి. మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో పందుల యజమానులు హాయిగా జీవనం సాగిస్తున్నారు. కానీ ఇక్కడ మీరు చూస్తున్న ఈ పందుల యజమానులు ఎవరో కూడా తెలియదు. కేవలం మున్సిపాలిటీ వారు మాత్రమే ఈ పందులను పోషిస్తున్నారు. మున్సిపాలిటీ వ్యర్థ పదార్థాలను తింటూ మురికి నీటిలో జీవనం సాగిస్తూ మరో వందల పందులకు జన్మనిస్తున్నాయి. వీటిపై తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకొని వెంకటగిరి పట్టణ ప్రజల వ్యాధులు బారిన పడకుండా కాపాడాలని ఆశిద్దాం.
Audio Jungle.